హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Srilatha. ఈరోజు టాపిక్ వచ్చేసి రెండు వేల పదహారులో ఆసరా పెన్షన్లలో రెండు వేల పదహారులో పెన్షన్ తీసుకునేవారు తప్పకుండా చూడవలసిన వీడియో అండి. తెలుసుకోవాల్సిన సమాచారం, చాలా మంచి సమాచారంతో మీ ముందుకు వచ్చానండి. పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఆసరా పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు తీసుకునేవారు వృద్ధులు కానివ్వండి, గీతా కార్మికులు కానివ్వండి, డయాలసిస్ బాధితులైన, బీడీ కార్మికుల జీవన భృతి అయినా, ఒంటరి మహిళ అయినా, వితంతువైనా, చేనేత కార్మికులైనా, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులైన, పైలేరియా బాధితులైన, బీడీ టేకేదారు జీవన భృతి అయినా, ఇలా పది రకాల పెన్షన్దారులు ఎవరైనా సరే ఇలా చేయవద్దు, పెన్షన్ రద్దవుతుంది. మరి ఎలా చేయవద్దు క్లారిటీగా ఒక్కసారి ఈ వీడియో ద్వారా చూద్దామండి. మీ తల్లిదండ్రులకో, మీ అక్క చెల్లెళ్ళకో, ఎవరికో ఒకరికి ఈ సమాచారం అవసరమవుతుంది. అవసరం ఉన్న వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయగలరు. వీడియోని స్కిప్ చేయకుండా చూడగలరు. ఓకే, ఆసరా పెన్షన్లు శాంక్షన్ చేసేటప్పుడు గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెడుతుంది. అందులో మొదటిది, ఇంటికి ఒకటే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే దివ్యాంగులకైతే ఇంట్లో ఇద్దరికైనా ముగ్గురికైనా ఎంతమంది దివ్యాంగులు ఉంటే అంతమందికి దివ్యాంగుల పెన్షన్ మంజూరు చేస్తారు. అదే ఇంట్లో ఒకరు ఓల్డేజ్ వాళ్ళు కూడా ఉంటే ఓల్డేజ్ పెన్షన్ కూడా ఇస్తారు. ఇది రూల్. అట్లా కుటుంబంలో ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. అంటే సపోజ్ ఒక ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు ఓల్డేజ్ వారు ఉంటే, అంటే వృద్ధులు ఉంటే, భర్తకు పెరాలసిస్ వచ్చింది అనుకుంటే అతనికి పెన్షన్, హ్యాండిక్యాప్డ్ పెన్షన్. అతని భార్య కూడా వృద్ధురాలు కాబట్టి భార్యకు ఓల్డేజ్ పెన్షన్, ఇలా ఇవ్వడం జరుగుతుంది. కుటుంబంలో ఇద్దరికి ఇస్తే ఈ విధంగా ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇప్పటికే రెండు వేల రూ రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ పొందుతుంటే తాతకు బాగా వయసు వయసైందనో, కాళ్ళ నొప్పులు ఉన్నాయని సదరం పరీక్షలు చేసుకుని వెళ్ళి సదరం సర్టిఫికెట్ తెచ్చుకోండి, మీకు నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయి, ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయి అని కొంతమంది తెలిసి తెలియక చెబితే వారి మాటలు నమ్మరాదు. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. మీరు వికలాంగుల పరీక్షలు చేసుకునేటప్పుడు ఫార్టీ పర్సెంటేజ్ సదరం సర్టిఫికెట్ వస్తే ఓకే, మీ అదృష్టం. ఒకవేళ అంతకంటే తక్కువ వస్తే మాత్రం రిజెక్ట్ అయ్యి ఇదివరకు వచ్చే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ కూడా రద్దయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఇంట్లో రెండు పెన్షన్లు వస్తాయని, దివ్యాంగుల పెన్షన్, ఓల్డేజ్ పెన్షన్ పొందాలని దురాశకు పోతే దుఃఖానికి చేటు అని ఉన్న ఆసరా పెన్షన్ కూడా రద్దయ్యే అవకాశం కలదు. కాబట్టి చిన్నపాటి వైకల్యానికి సదరం సర్టిఫికెట్ తెచ్చుకుని నాలుగు వేల పదహారు రూపాయలు పొందుదామని ఆశపడి ఉన్న ఆసరా పెన్షన్ కూడా రద్దయ్యేటట్లు చేసుకోకండి. ఓకే, నిజంగా మీరు దివ్యాంగులైతే సరే, లేదా పెరాలసిస్ వచ్చిన, యాక్సిడెంట్ జరిగి కాళ్ళు విరిగిన సదరం సర్టిఫికెట్ ఫార్టీ పర్సంటేజ్ కనుక వస్తే మీకు మరియు మీ భార్య వృద్ధురాలైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కూడా, రెండింటికి మీరు అర్హులవుతారు. మీకు దివ్యాంగుల పెన్షన్ కూడా వస్తుంది. ఈ విధంగా ఆసరా పెన్షన్లపై భార్య భర్త ఇద్దరికీ పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుందండి, అందరికీ కాదు. ఈ దివ్యాంగుల పెన్షన్కు ఎవరైతే అర్హులు అర్హులైన వారందరికీ ఈ దివ్యాంగుల పెన్షన్ అందాలని ఆశిద్దాం. Thank you thank you very much. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా. ఈ వీడియో ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి, మీ కుటుంబీకులకు, మీ మిత్రులకు ఎవరికైనా అవసరం ఉంటే ఈ సమాచారాన్ని, ఈ వీడియోని షేర్ చేయగలరు. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.